డియర్ స్టూడెంట్స్, మన GROUP 2 app follow అయిన ప్రతి విద్యార్థి కోసం నేను వీడియో చేస్తున్నాను. అయితే చాలామంది ఫోన్లు చేసి, సార్ ఏంటి ఫర్దర్, అసలు మాకేం అర్థం కావడం లేదు, అసలు నోటిఫికేషన్లు ఉంటాయో ఉండవో తెలియదు, మేమేమో సీరియస్గా ఒక సంవత్సరంన్నర నుంచి చదివాం, ఈ నోటిఫికేషన్ ఇలా అయింది, మాకు ఇంతకీ వస్తుందా రాదా తెలియదు, బార్డర్లో ఉన్నాం, ఏదో మీరు చెప్పిన కట్ ఆఫ్ అంచనా ప్రకారం ఆ దగ్గరలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇటు సిపిటి ప్రిపేర్ అవ్వాలా లేదా తదుపరి నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుంది, మరి అదేవిధంగా ఏమైనా ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా. సో ఇలాంటి వారి అందరి కోసం మెయిన్గా మన యాప్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో అలాగే యూట్యూబ్ ఫాలోవర్స్ వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఒకటేసారి ఇది మన జీవితం, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలు ఉండొచ్చు, ఎన్నో రకాల దారులు ఉండొచ్చు. అలాగే మనం ఉంటుంది ఒక సమాజంలో, ఈ సమాజంలో ప్రతీదీ కూడా ప్రభావితం, ఎక్కువగా నెగిటివ్, పాజిటివ్ అప్రోచ్ అనేది మనపైన ఎప్పుడు కూడా పాజిటివ్ ప్రభావం అనేది తక్కువ పడుతుంది. అది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసిందే, అవునా కాదా? పాజిటివ్ అప్రోచ్ కంటే నెగిటివ్ అప్రోచ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన సొసైటీలో మనం ఉన్నాం కనుక ఎక్కువ మనం కూడా ఆకర్షణ దానికే అవుతుంటాం. ఈరోజు మన గ్రామంలో ఒక మంచి సామాజిక నాటిక వేస్తే నాటకం చూడడానికి 10 మంది ఉంటారు. అదే ఒక అశ్లీలమైన రికార్డ్ డ్యాన్స్ వేస్తే చుట్టుపక్కల ఉన్న 100 విలేజ్ల నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూస్తుంటారు. అలాగే ఎంటర్టైన్మెంట్కి ఇచ్చిన విలువ ఈరోజు విద్య ఏదైతే సమాజంలో నీకు ఒక గౌరవ స్థానం వస్తుందో దానికి లేదు, అంతేనే కదా? అలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్. షార్ట్ టైంలో సెలబ్రిటీ అయినా ఏదో ఈ షార్ట్స్ వీడియోలు చేస్తున్న వాళ్ళకి ఉన్నంత క్రేజు, ఒక ఐఏఎస్ అయ్యాడంటే ఆయన ఎవడో పట్టించుకోడు. ఐఏఎస్ అయినాడు ఆటోగ్రాఫ్ కూడా ఎవరికి అవసరం లేదు. ఎవరో చిన్న రీల్స్ చేసి సెలబ్రిటీ అయితే వెళ్ళి వాళ్ళకి నలుగురు బౌన్సులు పెట్టుకుంటూ వాళ్ళని కొట్టేసి మరి ఆటోగ్రాఫ్లు తీసుకున్న సొసైటీ. తల్లిదండ్రులేమో పూర్తిగా సొసైటీలో ఎంటర్టైన్మెంట్ని ప్రోత్సహిస్తున్న సమయం, పిల్లలేమో పెద్ద స్థాయికి వెళ్ళిపోవాలని కోరుకుంటున్న సొసైటీ. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకటేనండి, ఇది మీ జీవితం. ఈ జీవితంలో కష్టపడితే తప్ప ఏది మనకి సాధ్యం కాదు. అయితే ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్? వాస్తవాలు మాట్లాడుకుంటే ఏ ఉద్యోగమైనా సాధించడానికి ఇప్పుడు పెరిగిన పీరియడ్ చాలా ఎక్కువ అయిపోయింది. ఒకప్పుడు ఏదో 6 నెలల్లో సంవత్సరం కూర్చుంటే ఉద్యోగం వచ్చేసేది. ఈరోజు అలా కాదు కదా. మీరు సంవత్సరంన్నర వరకు చదివి రాశారు, ఎన్ని మార్కులు వచ్చాయి మీకు తెలుసు. సార్ నేను ఈ పోటీలో ఉండలేను, నాకు ఇది కాదు, నేను దీనికి పనిచేయను అని ఒక ఏదైతే ఒక లోపల నీకు తెలిసిపోతుంది. వెంటనే నువ్వు నీకు అనుకూలమైన దానికి వెళ్ళిపో.
లేదు సార్ నాకు ఎలాగైనా సాధించాలి, నేను ఆల్రెడీ చిన్న ఉద్యోగం చేస్తున్నాను, లేదా ఒక ప్రభుత్వ ఉద్యోగంలోనే ఉన్నాను, చిన్నది ఇంకా మంచిది కావాలి, లేదా ఏదైనా సరే నేను ఆటో తేల్చుకోవాలి, నేను ఖచ్చితంగా చదివి ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. సో నేను వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నాను. అయితే మీరు ఎంతవరకు కూడా GROUP 2 అనే దానికోసం ఎక్కువగా ప్రిపరేషన్ చేశారు కనుక ఈ GROUP 2 వలన నాకు తెలిసి 2008 నుంచి నేను చూస్తూ ఉన్నాను, GROUP 2 స్థాయి ప్రిపరేషన్ చేసి GROUP 2కి ఎంపిక కాకపోయినా తదుపరి సెంట్రల్ ఆర్ స్టేట్ గవర్నమెంట్లో వచ్చిన ప్రతి నోటిఫికేషన్లో కూడా వాళ్ళే ఉన్నారండి. మెయిన్గా నా స్టూడెంట్స్ చాలామంది స్టూడెంట్స్ ఫ్రెండ్స్ కూడా వాళ్ళందరూ ఇప్పుడు ఆర్ఆర్బీలు కానివ్వండి, పంచాయతీ సెక్రటరీలు కానివ్వండి, సచివాలయం కానివ్వండి, అందరూ GROUP 2 స్థాయి కోచింగ్ తీసుకుంటే ఆ కోచింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా దాన్ని సెలెక్ట్ అయ్యారు. అది మీకు ఎందుకు చెప్తానంటే మీరు GROUP 2 స్థాయిలో ప్రిలిమ్స్ అయ్యారు, అలాగే మెయిన్స్ బాగా చదివారు కనుక ఈ మెయిన్స్లో కూడా మంచిగా దగ్గరికి వచ్చి మీకు పోవచ్చు, లేదా మీరు దగ్గర దగ్గరలో ఉండొచ్చు. అంటే మీరు ఆల్రెడీ స్టార్టింగ్ కాదు, మీరు ఆల్రెడీ ఒకటి చూసేశారు, సాధించేశారు. రెండోది ఇంకొక మెయిన్స్ ఫలిత పరీక్ష రాశారు, బాగా చదివారు. ఎంత బాగా చదివిన తర్వాత మరొక కొన్ని మెట్లు ఎక్కితే నీకు విజయానికి దగ్గరగా ఉన్నావు. ఈ టైంలో నువ్వేం చేయాలో ఆలోచించుకో. నేను ఎందుకు చెప్తున్నానంటే 2012 GROUP 2, 2011 GROUP 2, అలాగే 2016 GROUP 2 ఈ మిస్ అయిన వాళ్ళందరినీ నేను కూడా చూస్తే ప్రతి ఒక్కరూ కూడా అంటే 2012 GROUP 2లో మిస్ అయిన వాళ్ళు 14 పంచాయతీ సెక్రటరీలు అందరూ కూడా వాళ్ళే. అలాగే 2016లో GROUP 2 మిస్ అయిన వాళ్ళు అందరూ కూడా నెక్స్ట్ పంచాయతీ సెక్రటరీలు అందరూ వాళ్ళే. అలాగే విఆర్ఓ పోస్టులో ఉన్నవాళ్ళు గ్రూప్ డిలో. సో ఎందుకు ఇలా ఈ విధంగా అంటే ఎందుకు ఈ విధంగా వస్తుంది అనే దానికి మనం చూస్తే ఒకటే సార్, ఏం లేదు. GROUP 2 సిలబస్ అనేది మీరు ఇంతవరకు ఏదైతే చదివారో ఆ సిలబస్ అనేది ఇంచుమించు పూర్తి స్థాయిలో అన్ని ఎగ్జామ్స్కి కూడా డెప్త్ అయిన సిలబస్ అన్నమాట. అంటే నువ్వు చాలా బాగా చదివి ఉన్నావు, ఇంకా మరికొన్ని అడుగులు వేస్తే చాలు. ఓకే, అయితే ఈ సమయంలో ఇంకా నోటిఫికేషన్ లేవు, ఏం చేయాలి అని చెప్పి నీకున్న సమయం ఆల్రెడీ ఒక 2 నెలలు మింగేశాం, ఆల్రెడీ అయిపోయింది. ఇంక ఎలాగైనా కూర్చుంటే నోటిఫికేషన్ వస్తే చూద్దాం అనుకుంటే పోటీ ఇంకా పెరిగిపోతుంది. సో ఇప్పటి నుంచి నువ్వేం చేయాలి అనే దానికోసం మనం పరిశీలిస్తే ఒకటే సార్, ఎవరైతే ఈ లక్ష్యం పెట్టుకున్నారో మీరు మంచిగా మీ కోరిక ఎలా ఉండాలంటే బలహీనం కాదు, బలమైన కోరిక ఉండాలి. ఎవడో ఏదో చెప్తే వెంటనే ఆ కోరిక బలహీనం అయిపోతే ఇంకంతే. అయితే నువ్వు ఎలా ఉండాలి సార్ అంటే సంకల్పం అనేది నీకు కన్సిస్టెన్సీగా ఉండాలండి. ఆ సంకల్ప సిద్ధి అని అంటారు. ఏదైనా సాధించాలంటే అది పూర్తిగా నెరవేరినంత వరకు కూడా మనం అదే ప్రయాణంలో వెళ్ళగలగాలి, అలాంటి సంకల్పంతో ఉండాలి. ఎందుకు సార్ అంటే ఒక సామాజిక గౌరవం. సొసైటీలో ఒక GROUP 2 స్థాయి ఉద్యోగం వచ్చిన తర్వాత ఈరోజు సొసైటీలో 100 మందిలో ఒకరికి వచ్చే గౌరవం ఏదైతుందో ఆ గౌరవం నీకు వస్తుంది అలాంటి పోస్టులో. లేదా ఒక ప్రభుత్వ ఉద్యోగం చాలు, ఇంకేం అవసరం లేదు. మరి అలాంటి అంటే ఒక 1% కూడా అంటే 100లో 1% ఉన్న కమ్యూనిటీలకు నువ్వు వెళ్ళాలంటే ఈ సామాజిక గౌరవం కోసం నువ్వు ఎంతైనా చదవాలి, ఎంతైనా కష్టపడాలి. సో అందుకే ఎంతైనా సరే నువ్వు ఒక సంకల్పంతో ముందుకు పోవాలి, కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ చేయాలని ఒక లక్ష్యం పెట్టుకుంటే మాత్రమే నువ్వేదైనా సాధించగలవు. ఇప్పుడు నోటిఫికేషన్ లేదు, నేను చూస్తున్నాను డిఎస్సి సంబంధించి కానీ కానిస్టేబుల్ మెయిన్స్, అవి ఆల్రెడీ మెయిన్స్ కానిస్టేబుల్ పెట్టాలి, ఏదో కోర్టులో ఉంది. ఇప్పుడు చూస్తే ఎవరు చదవడం వల్ల ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుంది, మరలా ఎగ్జామ్ దగ్గర నుంచి మీరు 50 రోజులు ఇచ్చారు, 60 రోజులు ఇచ్చారు, మీరు టైం ఇవ్వలేదు, మళ్ళీ దానికోసం మరలా ఇబ్బంది అవుతుంది. అదే ఇప్పుడు చదువుకోవాలి కదా. పోనీ ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? ఏమీ చేయట్లా. ఎలాగా నోటిఫికేషన్ లేదు కదా, ఉగాదికి ఇంటికి వెళ్ళాను, శ్రీరామనవమి త్వరలోనే ఉంది. సో ఇలాంటి యాటిట్యూడ్కి ఎక్కువగా అలవాటు పడుతున్నారు. ఖాళీ ఉన్నప్పుడు చదవడం లేదు. లైక్ ఇంతకుముందు ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్ అప్పుడు కూడా గ్రౌండ్స్కి ఇవ్వలేదని చెప్పేసి అదే ఎగ్జామ్ ప్రిమ్స్కి సంబంధించి అప్పటి వరకు కూడా ఖాళీగా ఉన్నారు. ఎగ్జామ్ పెట్టేసరికి మాకు మరలా ధర్నాలు చేసి మాకు పోస్ట్ పోన్ చేయండి అనే కల్చర్ అనేది వచ్చేస్తుంది. అలా వద్దు, ఇంకా ఎప్పటికప్పుడు అయిపోవాలి. మనం కూడా ఇంకా ఈ ధర్నాలు వాయిదాలు అనేది లేకుండా ముందుకు వెళ్ళగలగాలి. ఇక ప్రభుత్వాలు కూడా అదే ఆలోచనలో ఉన్నాయి. చూసాం ఈ మధ్య తెలంగాణ ఆంధ్రాలో ఎంత స్టూడెంట్స్ కోరుకున్నా సరే వాళ్ళు అనుకున్న పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నారు. సో నేనేం చెప్తానంటే ఒకటే సార్, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్ళండి కన్సిస్టెన్సీగా. సో ఈ ప్రిపరేషన్లో మీకు ఒకటే నేను చెప్తాను, ఒకసారి చూడండి సార్. గ్రూప్ 1, 2 లాంటి పోస్టుల్ని సాధించడం అంటే అంత సులభం కాదు. ఎందుకంటే జిల్లా క్యాడర్, ఆ జిల్లాలో లేదా మా మండలం స్థాయిలో ఒక్కొక్క పోస్ట్ ఉంటుంది. అలాంటి క్యాడర్స్ ఇది సంఖ్య ఎన్ని ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి. పోటీ ఎలాగుంటుందో మీకు తెలుసు ఆల్రెడీ. మరి అదేవిధంగా నీ ప్రిపరేషన్ స్థాయి ఏంటి, దగ్గరికి వెళ్తున్నావు కానీ ఆ దగ్గర నుంచి పోటీ పడ్డం. ఒకటే గుర్తుంచుకోండి, 100 మార్కులకి 99 మార్కులు తెచ్చుకోవడం సులభం అవ్వచ్చు, కానీ ఈ ఒక్క మార్కు అనేది చాలా కష్టం. ఈ ఒక్క మార్కు కోసమే నీకు అన్నీ కావాలి. నాలాంటి గైడెన్సో లేకపోతే ఇంకేదో ఇంకా నీకు మంచిగా ప్రిపరేషన్ వేసో ఇవన్నీ తెలియాలి, అంతకుమించి ఇంకే లేదు. సో ఇదంతా నువ్వు కన్సిస్టెన్సీగా చేయగలిగితేనే విజయం. లేదు సార్ జాబ్ క్యాలెండర్ అట ఇంకెప్పుడో సంవత్సరం అవుతుందంట, ఇంకెప్పుడో వస్తుందంట, ఇలా నెగిటివ్ సైడ్లో అది వస్తుందో లేదో, అది రాదో, వర్షాలు వస్తాయా రావా అని వేచి చూసి రైతు ఆపేయలేదు కదా. సో అందువల్ల ఏంటంటే మనం అది వస్తుందో లేదో అని కాకుండా అది వస్తుందో లేదో అని చూసే 90% మంది అలాగే ఉంటారు. నువ్వు అవన్నీ నీకు అనవసరం. నేను నీకోసం చెప్తున్నాను, నా స్టూడెంట్గా నీకోసం ఇచ్చిన సలహా ఏంటంటే ఇప్పుడున్న రోజులో నువ్వేం చేస్తున్నావు, ఆ రోజులో నువ్వు ఎంత చదువుతున్నావు, ఆ రోజులో నువ్వేం ప్లాన్ చేసుకుంటున్నావు, నువ్వు ఈ రోజు ఎంత చదవగలిగావు. సో ఈ ప్లాన్ మీద మరలా మనం కోర్స్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ క్లాసులు మరొక 2-3 రోజుల నుంచి క్లాసులు కూడా మ్యాక్సిమం రేపటి నుంచే స్టార్ట్ అయిపోతాయి. సో ఈరోజు చదువుతావు, తెలుసుకుంటావు, రాస్తావు, that's all. Online మీ అందరికీ తెలిసిందే, మనం ఎంత బాగా ఎంత సక్సెస్ఫుల్గా మేము చేసామో మీ అందరికీ తెలిసిందే. సో లైవ్ క్లాస్ ప్రజెంట్ అయితే నేనే చెప్తాను, క్లాస్ చెప్పిన తర్వాత మీకు ఎంత ఎగ్జామ్ పెడతాను, నువ్వు ఆటోమేటిక్గా రాస్తావు. ఈ అప్రోచ్లో మనం వెళ్దాం, పోరాడదాం. ఎవరికి నేను చెప్తున్నాను అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో నేను ముందుకు వచ్చి నేను చదువుతాను అన్న వాళ్ళకి మాత్రమే. అంతే తప్ప మళ్ళీ కామెంట్లోకి వచ్చి నోటిఫికేషన్ లేవు, మీరు ఎలాగంటారేంటి, మీ కోర్సు తీసుకోమంటారేంటి, అలాంటి వాళ్ళ కోసం నేను చెప్పడం లేదు. నువ్వు నా కోర్సు కూడా తీసుకోకు, చదవను అన్నవాడు అసలు తీసుకోవద్దు, నేను బతిమాలను కూడా.
నేను కొంతమంది విద్యార్థులకు అవసరం, నా అవసరం ఉంది కనుక మాత్రమే నేను ఈ కోర్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఫాలో అవ్వండి. మొన్నట్లాగే మనం ప్రిపరేషన్ చేద్దాం, ఈసారి మరింత బాగా చేసి నీ లోపాలన్నీ సవరించుకుంటూ మనం ముందుకు వెళ్దాం. ఓకేనండి. మరి నెక్స్ట్గా మనం చూస్తే ఒకటి సార్, నువ్వు already group 2 syllabus prelims mains పైన పూర్తి ఐడియా ఉన్నావు కనుక నువ్వు మిగతా వారితో పోలిస్తే కంపారిజన్, సపోజ్కి కోర్టు జాబ్స్ నోటిఫికేషన్ వస్తుందండి, మ్యాక్సిమం ఈ మంత్ నెక్స్ట్ వస్తుంది. ఏదైనా ఒక 2-3 నెలల్లో ఖచ్చితంగా ఆ జాబ్స్ వస్తే వచ్చిన 45 to 50 days complete అయిపోతాయి. అదే అనుకుని ప్రిపరేషన్ చేసిన వాడికి నీకు ఏంటి తేడా? సక్సెస్ ఎవరికి వస్తుందంటే నీకు మాత్రమే సక్సెస్ వస్తుంది. నేను ఎలా చెప్పగలను అంటే ఓ ఇంగ్లీష్ తప్ప రిమైనింగ్ జిఎస్ అల్లా నువ్వు ఆల్రెడీ ఏంటండి పిండేసావు, అవునా కాదు? అది ఇప్పుడు ఉపయోగపడుతుంది కదా. సో ఈ జిఎస్ని మరొకసారి మనం క్లాసులు చెప్పుకుని వెళ్దాం, మరొకసారి టెస్టులు రాస్తా. ఇది ఒకటి మాత్రం, ఎంతటి గజేతగాడైనా పిల్లకాలం ఎదలేనట్టు నువ్వు ఎంత మంచిగా చదివినా ఒక నెల రోజులు కానీ పుస్తకాలు మూసిస్తే అంత అమరావతి వెళ్ళిపోయారు, ఇంకేం ఉండదు ఇంకా. సో అందువల్ల కన్సిస్టెన్సీ ప్రిపరేషన్, ఎందుకంటే నువ్వు ప్రిపరేషన్లో ఉంటేనే ఇవన్నీ కోరిలేషన్ అవుతుంటాయి, నీకు గుర్తొస్తుంటాయి మైండ్కి. అందుకే కంటిన్యూ ప్రిపరేషన్. ఇప్పుడు ఎంత ప్రిపరేషన్ ఎఫెక్ట్ పెట్టావో అది ఎగ్జామ్ దగ్గర నీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే ఇప్పటి నుంచే నువ్వు చదువు. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చాక చదువుదాం సార్, అప్పుడు పోరాడేద్దాం సార్ అనే మాటలు వద్దు దయచేసి. నేనైతే 4 సంవత్సరాల కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ టీచర్ జాబ్లోకి వచ్చిన తర్వాత చేయబట్టే ఒక గ్రూప్ 2లో ఒక మంచి గెజెట్ కేటలాగ్ నేను రాగలిగాను. సో అదే బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే ఎందుకు చెప్తానంటే నాకు అనుభవం ఉంది కనుక, నా అనుభవం నాకు తెలుసు కనుక మీకు చెప్తున్నాను. సో అందువల్ల ఇది నెక్స్ట్. అదేవిధంగా మీరు చూడండి లైక్ that ఇంకా సపోజ్ ఆర్ఆర్బి ఉందండి, ఇప్పుడు గ్రూప్ డి నువ్వు పెట్టావు అప్లికేషను. మరి ఇక్కడ నీకు ఆర్ఆర్బి గ్రూప్ డి అనుకుని చదివిన వాడికి, గ్రూప్ 2 చదివి ఆర్ఆర్బి చదివిన వాడికి సక్సెస్ రేట్ చూస్తే నేను 100కి 100% చెప్తున్నాను సార్, గ్రూప్ 2 చేస్తున్న వాళ్ళు ఈరోజు ఆర్ఆర్బి గ్రూప్ డి అందరూ సెలెక్ట్ అయ్యి మళ్ళీ వాళ్ళు రాస్తున్నారంటే వాళ్ళు ఇప్పుడు కాదు, ముందు గ్రూప్ 2 చదివారు, అది రాక ఆర్ఆర్బి గ్రూప్ 2కి వెళ్ళారు మ్యాక్సిమం అనమాట. సో ఇక్కడ ఏంటి సార్ అంటే ఒక మ్యాథ్స్ ఏదైతే ఉందో అలాగే జనరల్ సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ రెండుతో పాటు మ్యాథ్స్, గ్రూప్ 2లో కూడా మ్యాథ్స్ ఉంటుంది, కొంచెం ప్రయారిటీ మనం పెంచుకోవాలి. ఇలా పెంచుకుంటూ ఈ జిఎస్ రిమైనింగ్ ఏదైతే ఉందో అది తక్కువ మార్కులు కావచ్చు. ఏపీఎస్టీ మీద 3-4 బిట్లు ఇచ్చేస్తున్నాడండి. ఓన్లీ ఆర్ఆర్బి చదివినోడు ఎక్కడ సార్ చేయగలడు? అది నువ్వు అనుకో ఏపీఎస్టీ లోపలికి వెళ్ళిపోయావు, అవునా కాదా? సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఈ సక్సెస్ రేట్ కూడా నీకే ఉంటుంది. మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే ఈవెన్ కానిస్టేబుల్ ఎస్ఐ ఎగ్జామ్సే చూసుకుందాం సార్. నెక్స్ట్ నీకు ఒకవేళ అవకాశం ఉంటే సో మీరు కూడా మన యాప్లో జాయిన్ అవ్వచ్చు. ఎలా అంటారా, గ్రూప్ 2 ఆల్రెడీ మొత్తంగా నువ్వు చదివి ఉన్నావు లేదా కొత్తగా చదివినా ఇంత సిలబస్ నువ్వు చదివితే ఎడిషనల్గా ఏంటి, ఈ కానిస్టేబుల్ అయితే ఇంగ్లీషు, ఎస్ఐ క్వాలిఫై ఇంగ్లీష్ అది పక్కన పెడదాం, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కొంచెం మ్యాథ్స్ ఎక్కువ చేయాలి. సో ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ ఓన్లీ చదివినోడితో పోలిస్తే నువ్వు గ్రూప్ 2కి చదివి దీనికి చదివితే you are success.
ఖచ్చితంగా. సో ఇది నా అనుభవపూర్వకంగా చెప్పేదండి. అందుకే ఒక్క కోర్సుతో మీకు ఇవన్నీ కూడా వచ్చే విధంగా, అంటే ఏంటి, GROUP 2 అనేదాన్ని 5 ఇన్స్టాల్మెంట్లో నువ్వు తీసుకుంటే 2 సంవత్సరాల వ్యాలిడిటీ ఇచ్చాను, తీసుకుంటే నీకు ఇక్కడ ఏదైతే నేను చెప్పానో కోర్టు కానివ్వండి, RRB GROUP 2 కానివ్వండి, కానిస్టేబుల్ ప్రెసిడెంట్ మెయిన్స్ కానివ్వండి, అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇవన్నీ కూడా యాక్సెస్ నేను ఇస్తాను ఫ్రీగా. సో నాకు కావాల్సింది నా స్టూడెంట్ యొక్క విజయం, నీ ఉద్యోగం నా సంతృప్తి. సో అందువల్ల అలా కాదు, కోర్టు ఓన్లీ కావాలి 3 ఇన్స్టాల్మెంట్లో 3000, RRB కావాలి 3 ఇన్స్టాల్మెంట్లో 3000, అలాగే కానిస్టేబుల్ మెయిన్స్ కావాలి 3 ఇన్స్టాల్మెంట్లో 3000 ఇలా పెట్టాం. అయితే ఒకటిసారి ఇప్పుడు వరకు అయిన క్లాసులన్నీ మనం టెస్టులు అవన్నీ రికార్డులు ఇచ్చాము. ఇప్పుడు మరలా కొత్తగా నేను స్టార్ట్ చేస్తాను. తర్వాత మన పాలిటీ దేవేంద్ర గారు, ఉమామహేశ్వర గారు, మన కొత్త ఫ్యాకల్టీ అందరూ కూడా నోటిఫికేషన్ మూమెంట్ బట్టి మన కొత్త లైవ్లు కూడా మనం స్టార్ట్ అవుతాయి. సో కోర్టుకి మెయిన్ ఇంగ్లీష్ అద్భుతమైన ఫ్యాకల్టీని మనం మాట్లాడి ఉంచాం, అతని క్లాసులు అతి త్వరలో స్టార్ట్ అవుతాయి. సో అలాగనే ప్రతిదాన్ని కూడా చేస్తూ నువ్వు ఈ కోర్సు తీసుకుంటే 2 years validity, remaining ఈ కోర్సులకు 1 year validity, ఎందుకంటే టైం బట్టి. ఇక్కడ 2 సంవత్సరాల వ్యాలిడిటీని ఎందుకు ఇచ్చానంటే ఇప్పట్లో నీకు నోటిఫికేషన్ లేకపోయినా నోటిఫికేషన్ వచ్చే సమయానికి నువ్వు మంచిగా తయారవుతావు, ఎంత టైం యూజ్ చేసుకోవడానికి. సార్ ఒక్కసారి చూడండి, 2 సంవత్సరాలు అంటే సంవత్సరానికి 2500 అండి. ఓకే, నెలవారీగా చూసుకున్నా మనకి 200 పడుతుందండి నెలకి. సో అది మీ ఇష్టం. సో ఇక్కడ నేను ఎవరిని బతిమాలాల్సినంత అవసరం లేదు కూడా. మన స్టూడెంట్స్ ఆల్రెడీ మనం ఇచ్చిన గైడెన్స్ కానివ్వండి, మెంటర్షిప్ కానివ్వండి, టెస్ట్లు కానివ్వండి, ఫ్యాకల్టీ కానివ్వండి, మన ఎగ్జామ్ ముందు వరకు ఉన్న కన్సిస్టెన్సీ మీకున్న ఏదైతే అప్రోచ్ కానివ్వండి, rapid revision, smart notes, so మీరు అన్నీ చూసారు కనుక మీకోసం వీడియో చేశాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళు తెలుసుకుని వాళ్ళే జాయిన్ అవుతారు. ఇక్కడ నేను పాజిటివ్ అప్రోచ్లో ఉన్న స్టూడెంట్స్ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేశాను. సో మీకు నచ్చితే ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి. ఎనీవే, దయచేసి సమయాన్ని దుర్వినియోగం చేసుకోకండి. పోతే తిరిగి రాంది ఇది ఒకటే, మిగతా అన్నీ వస్తాయి. అందువల్ల ఇప్పుడున్న సమయం పోయి మరలా అప్పుడు ఇబ్బంది పడే బదులు, సో మీరు ఇప్పుడే యాప్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, 1000 రూపాయలు ఇన్స్టాల్మెంట్తో తీసుకుంటే మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ వేలో వెళ్ళొచ్చు. ఒకటండి, చదవడం, చదువుతాం అంతే, ఇంకంతకుమించి ఏం లేదు కదా. చదివితే పోయేది ఏముందండి? కార్ల్ మార్క్స్ చెప్పినాడు, పోరాడితే పోయేదే మీ బానిస సంఖ్యలు తప్ప, చదివితే వచ్చేది నాలెడ్జ్, విజ్ఞానం. నీ విజ్ఞానం అనేది నీకే కదా ఉపయోగపడుతుంది. నీ నుంచి దొంగిలించలేనిది ఏదైనా ఉంటుంది ఆ విజ్ఞానమే కదా. నీకు ఎగ్జామ్ టైంకి మరింత ఎక్కువగా మైండ్లో ఫిక్స్ అయి ఉంటుంది కదా విజ్ఞానం. అంతే తప్ప రావు ఎగ్జామ్స్, రావు నోటిఫికేషన్స్ రావు అని నువ్వు అలాగే ఉండి నెగిటివ్ సెన్స్లో ఉంటే నష్టం ఎవరికి? నీకే కదా. సో అది ఆలోచించుకోండి. మీరేం చిన్నపిల్లలు కాదు, your graduate. ఒకవేళ సెలెక్ట్ అయితే your the gazetted officer, లేదా your the ఒక సొసైటీలో ఒక గొప్ప స్థాయిలో ఉండే ఒక ప్రభుత్వ ఉద్యోగి. గెజిటెడ్ ఆఫీసర్ అవ్వక్కర్లేదు, ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే సమాజంలో ఎంత గౌరవం ఉందో మీ అందరికీ తెలిసిందే. సో దాన్ని బట్టి అయినా సరే మరి మీ అందరూ కూడా మీ ప్రిపరేషన్ చేసి మీరు అనుకున్న లక్ష్యాన్ని GROUP 2 కొంచెం లేట్ అవ్వచ్చేమో, GROUP 1 లేట్ అవ్వచ్చేమో, కోర్ట్స్ రెడీగా ఉన్నాయి. RRB already ఇచ్చాడు, నోటిఫికేషన్ ఇచ్చాడు. సో దీనికైనా సరే అలా కానిస్టేబుల్ మెయిన్స్ కూడా మనం పెడుతున్నాం. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పండి, DSC GK current affair అనేది కూడా అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాం సార్. సో అది నేనే తీసుకుంటాను టోటల్, ఎందుకంటే నేను first GK current affair faculty. అందువల్ల అది కూడా ఉంటే మీ వాళ్ళు ఎవరికైనా చెప్పండి, అద్భుతంగా వాళ్ళకి అవుట్ ఆఫ్ స్కోర్ తెచ్చే విధంగా నేను చేస్తాను. ఓకేనండి, thank you. Me RS Reddy sir.